ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి ఈ రిజల్ట్స్ మీద చాలామంది ఆధారాలతో సహా కొందరు విమర్శలు చేస్తూ ఉన్నారు, అనుమానాలు. అండ్ ఒడిశాలో సంబంధించి, దేశంలో కూడా కొన్ని చోట్ల సంబంధించి, జాతీయ వ్యాప్తంగా కూడా ఫైట్ జరుగుతూ ఉంది. న్యాయస్థానాలు తలుపు తడుతూ ఉన్నారు, ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాలంటున్నారు, ఇదంతా కూడా గ్యాంబ్లింగ్ జరిగిందంటున్నారు. ఎక్కడే కూడా ఎలక్షన్ కమిషన్ ఉలుకులేదు, పలుకులేదు. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని EVM ల మీద అనుమానాలు వ్యక్తం చేసుకుంటూ, ఆధారాలు చూపించుకుంటూ దాని మీద వివరణ కావాలి అని చెప్పి విజయనగరం వైసీపీ ఎంపీగా పోటీ చేసిన బెల్లాన చంద్రశేఖరు, ఒంగోలు ఎమ్మెల్యేగా పోటీ చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి, మరో వైసీపీ ఎమ్మెల్యే, ఇద్దరు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు, ఒకరు ఎంపీగా పోటీ చేసిన వాళ్ళు ఈ EVM ల మీద కంప్లైంట్ చేశారు ఎలక్షన్ కమిషన్కి. అంటే ఏం చేయాలి, వాళ్ళకి ఇంత కొంచెం డబ్బులు కడితే దాని మీద వాళ్ళకు వివరణ ఇవ్వాలి, లైవ్లో చూపించాలి. దానికి సంబంధించిన డబ్బులు కూడా కట్టారు. అంటే ఎలాంటివి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బెల్లాన చంద్రశేఖర్ గారు ఉన్నారు, తాను చేసిన ఒక కంప్లైంట్ ఏంటి, పోలింగ్ ముగిసేసరికి ఆ ఈవీఎం మిషన్లో ఛార్జింగ్ 64% ఉంటే, ఛార్జింగ్ 64% ఉంటే తర్వాత లెక్క పెడతారు కదా, లెక్క పెట్టేసరికి ఆ టైం వచ్చేసరికి అంటే ఇక్కడ ఛార్జింగ్ 65% ఉంది, అది క్లోజ్ చేస్తారు, నేరుగా స్ట్రాంగ్ రూమ్లోకి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ లెక్క కౌంటింగ్ కేంద్రాలు లెక్క పెట్టేసరికి ఛార్జింగ్ అంతే ఉండాలి, లేకుంటే 1-2% తగ్గితే తగ్గి ఉండాలి. కానీ ఇది పెరిగిందట. అంటే ఆ పోలింగ్ ముగిసేసరికి 65% ఉన్న ఛార్జింగ్ 99% పోయిందట. ఇది ఎట్లా సాధ్యమవుతుందో నాకు వివరణ ఇవ్వండి అని చెప్పి ఆయన ఒక ఫిర్యాదు. ఇలాంటివి కొన్ని అంశాల మీద. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఏంటి, వీళ్ళకి ఎలక్షన్ కమిషన్ అధికారుల పేరుతోనే ఫోన్లు వస్తున్నాయట. దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు, ఫస్ట్ మీ ఫిర్యాదులు మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పి ఒత్తిడి తీసుకొని వస్తున్నారట. ఇదేమి చిత్రం, వాళ్ళకు ఫోన్ చేసి ఒత్తిడి తీసుకురావడం ఏంది? అవును, 65% ఉన్న ఛార్జింగ్ అలాగే సైలెంట్ పెడితే అది 99%కి ఎట్లా పెరిగిందో ప్రపంచంలో ఇప్పటి వరకు అనే టెక్నాలజీ వీళ్ళు ఎవరు కనిపెట్టారో చెబితే దేశంలో అందరికీ మంచిది కదా. ఎక్కడికి పోయినా ఫోన్లు కానీ ఛార్జింగ్ పెట్టుకోకుండా అది ఖర్చు అయ్యే కొద్దీ ఫోన్ అట్లా ఖాళీగా పెట్టే కొద్దీ ఛార్జింగ్ పెరిగిపోతుంది అనుకోండి, ప్రపంచంలో ఇది ఒక గొప్ప టెక్నాలజీ అవుతుంది. అది నిరూపించకుండా వాళ్ళకు ఫోన్లు చేసి బెదిరించడం ఎందుకు, పిటిషన్ విత్డ్రా చేసుకోండి అని చెప్పడం ఎందుకు, అలా చెప్పడం ఎందుకు? మిషన్ ఖాళీకి పెడితే 99% పెరిగిందండి మాస్టరు.
హైలైట్ ఉండలే. మరి దీని మీద ఏమైనా వివరణ ఇవ్వమని అంటే మీ పిటిషన్ వెనక్కి తీసుకోండి అని చెప్పి అంటున్నారు. ఏందో ఈ చిత్రాలన్నీ ఈడే కనిపిస్తాయి.